తూర్పుగోదావరి జిల్లాలో ముఖ్య నాయకులు అందుబాటులో లేక జిల్లా వెలవెలబోతుంది. వైసీపీలో టికెట్ల మార్పుతో జిల్లా నాయకులంతా తాడేపల్లి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. తమ సిట్టింగ్ స్థానాలను నిలబెట్టుకునేందుకు విశ్వ ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. మరోపక్క yuvagalam సక్సెస్ సభకు tdp, జనసేన నేతలు విజయనగరం వెళ్లడంతో జిల్లాలో ఏ ఒక్క ముఖ్య నేత ప్రజలకు అందుబాటులో లేరు. ప్రభుత్వ కార్యక్రమాలు జరుగుతున్నా నాయకులు హాజరవటం లేనట్లుగా తెలుస్తుంది. ఇందుకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు.
ఉన్నటువంటి అధికార ycp నాయకులు జిల్లాలో అందుబాటులో లేనటువంటి పరిస్థితి. ప్రభుత్వ కార్యక్రమాలు కొనసాగుతున్నా కూడా వాటికి హాజరు కానటువంటి సందర్భం తూర్పుగోదావరి జిల్లాలో కనిపిస్తుంది. వాళ్ళ మనం చూస్తున్నాం, రాజమండ్రిలో ఉన్నటువంటి సత్యసాయి గురుకుల ఈ ఏవైతే ఈ హాల్ ఉందో ఇక్కడ ప్రభుత్వ విద్యాశాఖ ఆధ్వర్యంలో విద్యార్థులు చేసినటువంటి ఏవైతే ప్రదర్శనలు ఉంటుందో వైజ్ఞానిక ప్రదర్శన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లాలో ఉన్నటువంటి అందరి నాయకులను ఆహ్వానించిన ఏ ఒక్క నాయకుడు హాజరు కానటువంటి సందర్భం. కానీ ఇక్కడ అట్టహాసంగా ఏర్పాట్లు చేశారు. మనం చూడొచ్చు, మంత్రి చెల్లిబోయిన శ్రీనివాస్ వేణుగోపాల్ కృష్ణ గౌరవ అధ్యక్షులుగా పిలిచారు, ఆయన హాజరు కానటువంటి సందర్భం. అదేవిధంగా హోంమంత్రి తానేటి వనితను అతిథులుగా పిలిచారు, ఆమె రానటువంటి సందర్భం. విప్పర్తి వేణుగోపాలరావు జిల్లా పరిషత్ చైర్మన్ ఆయన పిలిచారు, ఆయన హాజరు కానటువంటి సందర్భం. అదేవిధంగా గంటా పద్మశ్రీ ఆ చైర్మన్ జిల్లా పరిషత్ ఆమె కూడా హాజరు కానటువంటి సందర్భం. అదేవిధంగా రాజ్యసభ ఎంపీ పిల్లి సుభాష్ చంద్రబోస్ ఆయన కూడా రానటువంటి సందర్భం. ఇంకా ఎంపీ margani bharath ఆయన కూడా రానటువంటి సందర్భం. కాకినాడ ఎంపీ వంగ గీత విశ్వనాథ్ ఆమె కూడా హాజరు కానటువంటి సందర్భం కనిపిస్తుంది. అదేవిధంగా ఇళ్ల వెంకటేశ్వరరావు ఆయన కూడా ఉభయ గోదావరి జిల్లాలో ఎమ్మెల్సీ, ఆయన కూడా హాజరు కానటువంటి సందర్భం కనిపిస్తుంది. అదేవిధంగా కరువు శ్రీనివాస్ ఎమ్మెల్యే, నిడదవోలు ఎమ్మెల్యే ఆయన కూడా రానటువంటి సందర్భం కనిపిస్తుంది. వంక విశ్వనాథ్ ఆయన కూడా ఇక్కడికి రానటువంటి సందర్భం కనిపిస్తుంది. ఇంకా మనం చూస్తే ముఖ్య నాయకులు ఎవరు కూడా హాజరు కానటువంటి సందర్భం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ, అదేవిధంగా ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి, అదేవిధంగా జక్కంపూడి రాజా, సత్తి సూర్యనారాయణరావు, ఇలా ఏ ఒక్క నాయకుడు కూడా హాజరు కానటువంటి సందర్భం ఈ జిల్లాలో కనిపిస్తుంది. ఎందుకంటే గడిచిన 2 రోజుల నుంచి వైఎస్ఆర్సీపీలో టికెట్ల మార్పులు చేర్పులతో నాయకుల్లో అంతర్మదనం నెలకొంటూ ఉంది. తమకు ఈసారి టికెట్ లభిస్తుందా లేదా అన్న ఆందోళనలో కనిపిస్తున్నారు. ఎందుకంటే అధికార ycp సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ మార్పులు చేస్తూ ఉన్నారు. ఎక్కడైతే అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి నాయకులు ఉన్నారో, ఎక్కడైతే ప్రజలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి నాయకులు ఉన్నారో, ఎవరైతే వచ్చే ఎన్నికల నాటికి సర్వేల్లో ఓడిపోతున్నట్లుగా కనిపిస్తున్నటువంటి నాయకులు ఉన్నారో వారందరినీ కూడా నిర్దాక్షిణ్యంగా పక్కన పెడుతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. అందువల్ల వీరంతా కూడా గడిచినటువంటి 2 రోజుల నుంచి తాడేపల్లికే పరిమితమయ్యారు. తాడేపల్లిలోనే వైఎస్ఆర్సీపీ అధిష్టానం దగ్గర టికెట్ తమ బలాన్ని నిరూపించుకునేందుకు, టికెట్ సాధించేందుకు అక్కడే ఉండి మంతనాలు సాగిస్తున్నారు. అందువల్ల జిల్లాలో ప్రభుత్వ కార్యక్రమాలకు హాజరు కానటువంటి సందర్భం కనిపిస్తుంది. yuvagalam పాదయాత్ర ముగింపు సక్సెస్ సభకు తెలుగుదేశం పార్టీ నాయకులు వెళ్లడంతో ఇక్కడ జిల్లాలో తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా అందుబాటులో లేనటువంటి పరిస్థితి. మొత్తంగా అయితే గడిచినటువంటి 2 రోజుల నుంచి ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి సందర్భంలో రాజకీయ పార్టీల్లో టికెట్ల మార్పులు చేర్పులతో నాయకుల్లో అయితే కొంత ఆందోళనకరంగా వాతావరణం ఉండడంతో నాయకుల్లో ఆ జిల్లా తూర్పుగోదావరి జిల్లాలో నాయకుల సందడి కనిపించట్లేదు. అందరూ కూడా విజయవాడ, అమరావతికే పరిమితం కావడంతో తూర్పుగోదావరి జిల్లా నాయకులు లేక వెలబోలబోతున్నటువంటి సందర్భం మనకు ప్రజెంట్ రాజమండ్రిలో కనిపిస్తుంది. కెమెరామెన్ తిరుమలతో గణేష్, inews, Rajahmundry నుంచి.